ఖుబైబ్ బిన్ అదీ రదియల్లాహు అన్హు వారిని మక్కా ముష్రికులు బంధించారు. బంధించి చిత్రహింసలు పెడుతున్నారు, కొరడాలతో కొడుతున్నారు, గాయాలు శరీరం అంతా అతి భయంకరంగా హింసిస్తున్నారు. అటువంటి సమయంలో ఒక ముష్రిక్ అన్నాడు, ఖుబైబ్, నువ్వు తప్పించుకొని నీ ఇంట్లో నీ భార్య పిల్లలతో నువ్వు హాయిగా ఉంటూ నీ స్థానంలో ప్రవక్త ఉంటే బాగుండని అనుకుంటున్నావు కాదు అన్నారు. ఖుబైబ్ బిన్ అదీ రదియల్లాహు అన్హు వారికి తీవ్రమైనటువంటి కోపం వచ్చింది. ఛీ దుర్మార్గుడా, నేను ఇంట్లో ఉండగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కాలిలో ముళ్ళు గుచ్చుకున్నా సరే నేను సహించలేను అని చెప్పారు ఖుబైబ్ బిన్ అదీ రదియల్లాహు అన్హు వారు. అంతలా ప్రవక్తను ప్రేమించినటువంటి వ్యక్తులండి సహాబీలు. అంత ప్రేమ వాళ్ళకి ప్రవక్త మీద ఉంది. ఒకవేళ నిజంగా ఈ మిలాదున్నబీ పండుగ అనేది గనక ఉంటే అంతగా ప్రవక్తను ప్రేమించిన సహాబీలు చేయకుండా ఉంటారా? చెప్పండి, చేయకుండా ఉంటారా? ఖచ్చితంగా చేస్తారు. ఎందుకు సహాబీలు మిలాదున్నబీ పండుగ చేయలేదనంటే అది ఖురాన్లో లేదు, ప్రవక్త చెప్పలేదు, ఇస్లాంకు సంబంధించింది కానే కాదు, అందుకే సహాబీలు చేయలేదు. మరి అంత ప్రేమ పెట్టుకొని సహాబీలు ప్రవక్త పుట్టినరోజు చేయకుండా ఉంటారా? ఉంటే గనక అది ఇస్లాంలో లేదు కాబట్టి వాళ్ళు చేయలేదు.